ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తేదీ నుండి ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ వరకు గల వారఫలాలలో Meena rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Meena rasi వారికి ఈ వారం ఆర్థిక పరంగా బృహస్పతి మూడవ ఇంట్లో ఉండడం వలన చాలా వరకు చాలా బాగానే ఉంటుంది. కానీ కష్టపడిన తర్వాతే మంచి లాభాలు వస్తాయి. అలాగే ఈ వారం మీకు ఊబకాయం లేదా బరువు పెరగడం వంటి సమస్యలు ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో సాధారణ వ్యాయామం మరియు యోగా ద్వారా మీరు మీ బరువును అదుపులో ఉంచుకుంటారు. అలాగే ఈ వారం ఆర్థిక విషయాలకు సంబంధించి మీరు ఊపందుకునేందుకు తక్కువ కృషి చేసినా కూడా మంచి లాభాలను ఆర్జిస్తారు. ఇంకా ఈ వారంలో గ్రహాల స్థానంలో మీరు ఊహించని ఖర్చులు చాలా వరకు తగ్గుతాయి. ఇది మీ సంపదను చాలా వరకు నిల్వ చేయడానికి సహాయపడుతుంది. ఇంకా ఇంట్లో కొత్త వంటలు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే కుటుంబంలో అతిథి రాక వేడుకలను ఆనందాన్ని ఇస్తుంది. చాలా కాలం తర్వాత మీరు మొత్తం కుటుంబంతో కలిసి కూర్చొని గడపడానికి అవకాశం ఈ వారం లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీరు సాధారణం కంటే కొంచెం తక్కువ వరకు పనిచేసినా కూడా మంచి లాభాలను ఆర్జిస్తారు. ఇంకా మీరు చదువులో అధ్యయనాలలో చాలా వరకు కష్టపడితేనే ముందుకు వెళ్ళగలుగుతారు. ముఖ్యంగా ప్రవేశ పరీక్ష సిద్ధమవుతున్న విద్యార్థులు కొత్త టెక్నాలజీని అవలంబించి వారి సృజనాత్మక సామర్థ్యాన్ని పెంచుకోవాలి. ఇంకా ఈ వారం మీ యొక్క ఏదైనా విషయం లేదా అలవాటు మీ జీవిత భాగస్వామి ఎంతగానో బాధపెడుతుంది. కావున ఆ విషయం గురించి ఆలోచించి వారితో పరస్పరం మాట్లాడినట్లయితేనే ఆ వివాదం పరిష్కరించబడుతుంది. కావున చాలా వరకు మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక Meena rasi వారి ఈ వారం చేయవలసిన పరిహారంగా చూసినట్లయితే గురువారం వృద్ధ బ్రాహ్మణుడికి దానం చేయండి, మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం Meena rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పద్దెనిమిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.